అందరికి ఇయర్ గీతాంజలి మళ్ళీ వచ్చింది అది సార్ నైట్ లైట్ సార్ అంటే గీతాంజలి మళ్ళీ వచ్చింది అంటే రీ రిలీజ్ అని అడిగాం మేము కాదు సేమ్ ఆ రేంజ్లోనే ఉంటుంది నిజంగానే మళ్ళీ కొత్తగా రావటం టు బి ఫ్రాంక్గా నేనైతే ఈ సినిమా ఇంకా ఆల్రెడీ గీతాంజలి వచ్చింది ఇంకేముంటుంది అని అనుకున్నాం కానీ ఆ స్టోరీ విన్న తర్వాత బ్రో చెప్పి మాకు న్యాక్ట్ చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు అందులో కాంబినేషన్ అనమాట ఇంత కొత్త ఈ బ్యాచ్ జాయిన్ అవుతుంది ఈ బ్యాచ్ కలిసి లొకేషన్లో మేము చేసి అందరికీ కోనా గారు ఒక్కొక్కటి మధ్య నడుకోవడం జరిగిపోయింది చాలా ఎంజాయ్ చేస్తూ నిజంగా అందరినీ నవ్విస్తూ భయపెట్టిస్తూ థ్రిల్ ఇస్తూ వెళ్తూ ఉంటుంది చాలా బాగుంది సినిమా చాలా బాగా వచ్చింది కూడా నిజంగా శివగారు చెప్పినట్టు సిద్ధార్థ్ గారు డిఓపి దీనికి అసలు అనమాట అసలు అనుకున్న దాన్ని ఎలివేట్ చేయడం సార్ మేము నిజంగా ఫస్ట్ లొకేషన్కి వెళ్ళినప్పుడు భయపడ్డాం నిజంగా ఇదేంది ఈ అనవసరంగా భూతు బంగ్లాలు తీసుకొచ్చారు మీరు నమ్మరండి రెండు మూడు రోజుల తర్వాత అందరికి ఆవులెత్తలు ఒళ్ళు నిప్పులు వస్తే పంపనిస్తే లోనే లోనేమో పూజలు అని అడిగితే ఊరకవాయి పిచ్చిచ్చు లేకున్నావు అని కోనగారు మాకు ఆ లొకేషన్ చూడంగానే నిజంగా చాలా టైం అంటే భయం భయం ఫస్ట్ టైం ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఎట్లా దొరికింది ఏందిరాయన ఇదేదో అనుకున్నాం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ సినిమా చేసాం చాలా బాగా వచ్చింది ఈ ఈ సినిమాలో అంజలి అంజలి వరల్డ్లో ఉన్న గీతాంజలి ఆ ఇద్దరితో ఉండే ట్రావెల్ థ్యాంక్ యూ మీ మీ సపోర్ట్ లేకపోతే మేము హీరోస్ ఈ సినిమాని నేను పెద్ద మాటలు కాకుండా అంటే అంతరా మీ ఇద్దరినే అన్నమాట ఆలీ గారు ఈ బొమ్మతో చేసే కామెడీ కానీ సత్య ఈ సినిమాలో తన తన రోల్ కానీ అసలు ఎవరికాళ్ళు ఇండియన్ టీం ఒక్కొక్కసారి దిగుతూ ఉంటే బ్యాట్స్మెన్లు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట అసలు సునీల్ అన్న కానివ్వండి ప్రతి ఒక్కళ్ళు అసలు ఏం చేద్దాం ఎక్కడ ఏది మిస్ అవుద్ది ఎక్కడ ఏది మిస్ అని అసలు లొకేషన్లో దాన్ని ఏమంటారు రిహర్సెస్ చేసేటప్పుడే ఫిక్స్డ్ అనమాట వీళ్ళు మూడు నాలుగు కెమెరాలు పెట్టి మాకు తెలియకుండా ఛాన్సార్లు దొంగచాటు గురించి అని చెప్పారు సార్ ఇంప్రోజేషన్ చేసుకుంటుంది చాలా బాగుంది చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం రాయేషు సత్య సునీల్ గారు నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఆయన తరపున కూడా మీ అందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పన్నారు థ్యాంక్ యూ సార్ ప్రవీణ్ గారు సూపర్ సార్ దీంట్లో ఒక మా మాకు పాట ఉంది మంచి పాట మా బాధలు సినిమా వాళ్ళ బాధలతో సాంగ్ చేశారు అది త్వరలో వస్తుంది ఆ పాట చాలా సెన్సేషనల్ అవుద్ది చాలా బాగుంది నేను డైరెక్టర్ గారు ఇంకో కొరియోగ్రాఫర్ కదా ఏమైనా అవకాశం ఇస్తారే ఉంటుంది కదా లేదు బ్రదర్ ఇది నేనే చేస్తా అని చెప్పి చాలా సార్ ఎందుకంటే అది ఆయన చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ క్యారెక్టర్ డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది వన్ టూ త్రీ ఫోర్ లాగా కాకుండా నిజంగా సార్ మొన్న పాట కూడా చూసాం చాలా బాగుంది కొనగారు వెరీ గుడ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ గీతాంజలి ఇలా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను మర్చిపోతే అన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ హ్యాపీ న్యూ ఇయర్ నమస్తే థ్యాంక్ యూ సో మచ్ రెడ్డి పర్లేదు అండి